హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఊరోళ్ళు భూమి చదును చేసి ఇల్లు కట్టడానికి చదును చేస్తున్నారు అనమాట. చూడండి, ఒక మెట్టని తవ్వుతున్నారు అనమాట. చాలా ఎండగా ఉంది. ఎండలో కూడా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. చూడండి, ఇల్లు కట్టడానికట. మరి ఇలా ఇల్లు కట్టడానికైతే మరి ఇలా సాగు చేయాలి. సాగు లేనప్పుడు సాగు చేయాలి. మా కొండల్లో, మా ప్రాంతంలో కూడా ఇలాంటి సాగు భూములు అనేవి లేవన్నమాట. అందుకే ఇప్పుడు ఒక డెప్పే తవ్వేసి ఒడ్డు పొడిచి లెవెల్ చేస్తుండ్రు అనమాట. లెవెల్ చేసి అక్కడైతే ఇల్లు కట్టడానికి అయితే రెడీ చేస్తుండ్రు. చివరి వరకు చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఆల్రెడీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు రావాలంటే ఫాలో అవ్వండి, మా ఛానల్ సపోర్ట్ చేస్తుండండి. చూడండి, ఇలాంటి ఎండలు కూడా మరి వాళ్ళు ఇల్లు కట్టడానికి అయితే మరి కష్టపడుతున్నారు. చిన్న పెద్ద అన్ని అందరు కలిపి. చూడండి, మా కొండల్లో మరి ఇలాగ ఉంటుంది అనమాట. ఇక్కడ బళ్ళు గట్రా రావడానికైతే ఓ రోడ్డు లేదు. నెక్స్ట్ జేసీబీ అలాంటివి రావాలన్నా రోడ్డు లేదనమాట. అందుకే మనుషులే ఇలాగ సదును చేసి లెవెల్ చేసి ఇలా ఇల్లు అయితే కడతారనమాట మా ఊరు, మా ఏజెన్సీ ప్రాంతంలో. అయినా చాలా గట్టిగా ఉంది అంటున్నారు అనమాట పొడిచిన వాళ్ళు. చూసారండి ఎంత ఎండగా ఉందో. నేను కూడా అసలు ఇక్కడ నిలబడలేకపోయాను. అసలు నాకు కూడా కొంచెం ఫీవర్ ఉంది కాబట్టి కొంచెం నిలబడలేకపోయాను. వాళ్ళు ఎంత కష్టపడి పొడుస్తున్నారు చూడండి. చూసారా, ఇలా బస్తాలతోని ఇలాగా ఇద్దరు జడ్డు మోసుకొని తీసి పారిస్తారనమాట, మట్టి పోస్తారనమాట లెవెల్కి.
చూసారండి,
చిన్నపిల్లలు కూడా చాలా శ్రద్ధగా చేస్తారనమాట మా ఏజెన్సీలో.